My precious children of God, I welcome all of you to this program and I greet each one of you in the mighty name of our Lord and Savior Jesus Christ.
నా అమూల్యమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభములు తెలియజేస్తూ ఆహ్వానిస్తూ ఉన్నాను.
Today we are going to meditate from Psalm 103 verse 5.
ఈరోజు 103వ కీర్తన 5వ వచనాన్ని మనం ధ్యానించబోతూ ఉన్నాము.
It says, "The Lord satisfy your mouth with good things so that your youth is renewed like the eagles."
పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరుచుచున్నాడు అని లేఖనం సెలవిస్తుంది.
What a beautiful verse it is.
ఎంత అద్భుతమైన లేఖనమిది!
The Lord satisfy your mouth with good things.
ప్రభువు మీ నోటిని, మీ హృదయమును మేలులతో తృప్తిపరుస్తాడు.
From where it will come?
అవి ఎక్కడి నుండి లభిస్తాయి?
Psalm 134 verse 3 says, the Lord who made heaven and earth, He will bless you and give you that blessing from Zion.
134వ కీర్తన 3వ వచనం ప్రకారముగా భూమ్యాకాశములను సృజించిన యెహోవా సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక.
Psalm 85 verse 12 also says, the Lord will give what is good to whom the Lord shall give this blessing.
85వ కీర్తన 12వ వచనం ప్రకారము యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును, మన భూమి దాని ఫలమునిచ్చును.
Proverbs 13:21 says, to the righteous people all goodness and mercy shall be repaid.
సామెతలు 13:21 ప్రకారముగా నీతిమంతులకు మేలు ప్రతిఫలముగా వచ్చును.
And Ezra chapter 8 verse 22 also says, the hand of our God is upon all those for good who seek Him.
Ezra 8:22 ప్రకారము మేలు కలుగజేయుటకై ఆయనను ఆశ్రయించు వారందరికీ దేవుని హస్తము తోడుగా ఉండును.
My friends, let us check up our lives.
నా ప్రియ స్నేహితులారా, మన జీవితాలని పరీక్షించుకుందాము.
Let us examine how much we seek the Lord.
మనం ప్రభువుని ఎంతగా ఆశ్రయిస్తున్నామో, వెదుకుతున్నామో పరీక్షించుకుందాము.
Do you seek Him early in the morning?
మీరు ఉదయకాలమునే ఆయనను ఆశ్రయిస్తూ వెదుకుచున్నారా?
David was a man of God.
దావీదు దేవుని హృదయానుసారుడు.
He was blessed abundantly by the Lord.
అతడు ప్రభుచేత అత్యధికంగా దీవించబడ్డాడు.
He says, the Lord is my shepherd.
యెహోవా నా కాపరి అని అంటూ ఉన్నాడు.
I shall not want.
నాకు లేమి కలుగదు.
Psalm 23, the whole of that psalm, he says about the goodness and mercy of God.
23వ కీర్తన అంతటా కూడా దేవుని యొక్క మంచితనము, కృప గురించి వర్ణిస్తున్నాడు.
He received everything because he sought Him diligently.
దేవుణ్ణి శ్రద్ధగా వెతికాడు కాబట్టి మంచి మేలులన్నిటినీ పొందుకున్నాడు.
Let us also seek Him with all our hearts, friends.
మనము కూడా మన హృదయం అంతటితో ఆయనను వెదుకుదాము ప్రియ స్నేహితులారా.
Every morning, every noon, every evening, every night time, before you go to bed,
ప్రతి ఉదయమున, ప్రతి మధ్యాహ్నము, ప్రతి సాయంకాలము, ప్రతి రాత్రి సమయంలో మీరు పడకకు వెళ్ళడానికంటే ముందుగా మీ హృదయమంతటితో ఆయనను వెదుకవలెను.
you seek Him with all your heart. And the Lord will satisfy your mouth with good things.
అప్పుడు ప్రభువు మేలులతో మీ హృదయాన్ని తృప్తిపరుస్తాడు.
And John 11:40 says, if you believe, you shall see the glory of God.
యోహాను 11:40 ప్రకారంగా నమ్ముట నీ వలన అయితే నీవు ప్రభు యొక్క కార్యములను మహిమను చూచెదవు.
Cry unto the Lord when you are weak. You are my strength, O the Lord.
మీరు బలహీనతలో ఉన్నప్పుడు ప్రభువా నీవే నా బలము అని ఆయనకు మొర్రపెట్టండి.
You are my strength, O Lord.
నీవే నా బలమైంటున్నావు ప్రభువా.
When we look unto Him, He will give you good health, strength, and whatever you need.
ఆయన వైపు కనిపెట్టి చూచినప్పుడు మీకు కావలసిన మంచి ఆరోగ్యమును, బలమును అన్నిటినీ అనుగ్రహిస్తాడు.
Psalm 92 verse 14 says, they shall bear fruit in their old age.
కీర్తన 92:14 ప్రకారం ముసలితనమందు వారు చిగురు పెట్టుదురు.
Now we are going to receive all these blessings right now.
ఇప్పుడే ఆశీర్వాదాలన్నిటినీ మనం పొందుకోబోతూ ఉన్నాం.
Shall we pray?
ప్రార్థన చేద్దామా?
Father, thank you, Lord, for all these promises.
తండ్రి, ఈ వాగ్దానములన్నిటినీ బట్టి నీకు వందనాలయ్యా.
Give your children to seek you with all their hearts.
నీ బిడ్డలు హృదయమంతటితో నిన్ను వెదకగలిగే కృపనివ్వండి.
Let them rise up early in the morning and seek you, O Father.
ఉదయకాలమునే లేచి వారు నిన్ను వెదుకుదురుగాక.
Just like David, let them seek you with all their heart.
దావీదు వలె వారి హృదయమంతటితో నిన్ను వెదుకుదురుగాక.
And let them receive all God's abundant blessings, even today, even now.
ఇప్పుడే ఈరోజే దేవుని యొక్క అత్యధికమైన ఆశీర్వాదములు పొందుకొందురుగాక.
Guide them and lead them.
వారిని నడిపించండి, మార్గము చూపెట్టండి.
Let them do everything according to your will, O Father.
నీ చిత్తానుసారంగానే సమస్తమును వారు చేయుదురుగాక.
In Jesus' mighty name we pray.
యేసు గొప్ప నామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
ఆమేన్.